సౌందర్య లహరిలోని ఇరవైవ శ్లోకం ఇప్పుడు చెప్పుకుందాం. కిరంతి మంగేభ్య కిరణని కురుంభామృతరసం హృది త్వామాదత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిపయువా జ్వరఫ్లూష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధార శిరయా. హే అమ్మా భగవతి, ఏ సాధకుడు అంగేభ్య పాదాది శరీరాంగముల నుండి కిరణ నికురుంబ అమృత రసం అంటే కిరణములు రాశి నుండి పుట్టిన అమృత అమృతపు రసమును కిరంతి వర్షించుచున్నదానవైన త్వాం నిన్ను హృది హృదయమునందు హిమకర శిలామూర్తి యువ చంద్రకాంత శిలాశిల్ప ప్రతిమ వలె చంద్రకాంతి మణి శిల వలన నిర్మింపబడిన శరీరము గల దాని వలె ఆదత్తే దర్శించుచున్నాడో మనసున స్మరించుచున్న ధారణము వలన దర్శించుట. సహా ఆ సాధకుడు సర్పాణం పాముల యొక్క దర్పం పొగరును శకుంతాధిప యువ పక్షులకు అధిపతి అయిన గరుడుని వలె, ఇక్కడ గరుడుని వలె అని పోలిక మాత్రమే, గరుడాకారం పొందుట కాదు, పోలిక మాత్రమే చెబుతున్నారు. శమయతి శాంతింపజేయుచున్నాడు అనగా సర్పముల దర్పమైన విషయమును శమింప అంటే శాంతింపజేయుచున్నాడు. జ్వరఫ్లుష్టాన్ జ్వరముల చేత సంతాపమును పొందుచున్న వారిని సుధాధార శిరయ సుధాధార శిర అంటే అమృతమునకు ఆధారభూతమై అమృతమును స్రవించు నాడీ గల shushumna నాడి గురించి ఇక్కడ చెబుతున్నారు. దృష్ట్యా వీక్షణము చేత చూపు చేత సుఖయతి సుఖమిచ్చుచున్నాడు. తాత్పర్యం ఒకసారి చూద్దాం. తల్లి, చరణాది సర్వ అవయవముల నుండి ప్రసరించుచున్న కిరణములు సమూహము నుండి అమృతమును వర్షించుచున్న చంద్రకాంత శిలా శిల్ప రమణీయ మూర్తిగా నిన్ను ఏ సాధకుడు హృదయమున నిలుపుకొని ధ్యానించుచున్నాడో ఆ సాధకుడు పక్షులకు ప్రభు అయిన గరుత్మంతుని వలె సర్పముల దుర్దర్పమైన విషయమును శాంతింపజేయుచున్నాడు.
సర్వ సర్ప విషబాధలను పోగొట్టుచున్నాడు. జ్వర తీవ్రతతో తాపమును పొందుచున్న వారికి అమృతమును ధారగా స్రవించుచున్న నాడీయుక్తమైన తన శీతలమైన చూపుచేతనే జ్వరబాధను తొలగించి సుఖానుభవమును కలిగించుచున్నాడు. అంటే కిరంతి మంగేభ్యః కిరణ నికురుంభామృత రసం అంటే అమ్మా, ఎవరైతే శరీరం అనే శ్రీచక్రాన్ని అరుణకాంతితో ప్రతి చక్రంలోనూ దర్శిస్తాడో, హృదయంలో శ్రీం భావన చేసుకొని ధ్యానిస్తాడో, అమృతమయమైన shushumna నాడిని యాక్టివేషన్ చేసుకున్నట్లే. హిమకర అంటే మంచుకొండ, అంటే చంద్రకాంత శిలలుగా అమ్మని ధ్యానిస్తాడో అతడు సర్వాన్ని జయిస్తాడు. ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ. కిరంతి మంఘేభ్యః కిరణ నికురుంభామృతరసం అంటే అమ్మా, ఎవరైతే శరీరం అనే శ్రీచక్రాన్ని అరుణకాంతితో ప్రతి చక్రంలోనూ దర్శిస్తాడో, హృది అంటే హృదయం, హృదయంలో శ్రీం భావన చేసుకొని ధ్యానిస్తాడో అతడు అమృతమయమైన shushumna నాడిని యాక్టివేషన్ చేసుకున్నట్టే. హిమకర అంటే మంచుకొండ, అంటే చంద్రకాంత శిలలుగా అమ్మని ధ్యానిస్తాడో అతడు సర్వాన్ని జయిస్తాడు. ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిపయువా అంటే ససర్పాణం అంటే shatchakra లు కృత్తికలు అని అంటారు కదా. సుబ్రహ్మణ్యం స్వామికి షట్ ఆరుగురు కృత్తికలు పాలు ఇచ్చి పోషించారు అని అంటారు కదా. shushumna నాడి గుండా sahasrara వెళ్ళిన తరువాత అక్కడ శమయతి అంటే sahasrara వెళ్ళిన తరువాత గరుడు తన తల్లిని తన తల్లి దాస్యాన్ని విడిపించినట్లు ఈ జీవుడిని కూడా ఈ శరీర బంధం నుంచి విడిపించి, అంటే లౌకిక వాంఛలు సర్వ భవరోగములు శమింపజేసి సుధాధారలు కురిపించుచున్నాడు. అమ్మవారి అరుణకాంతిని ధ్యానించి ఈ shatchakra లని దాటుకుని వెళ్ళిన వ్యక్తి ఆ సుధాధారలచే అమృతమయం అయిపోతుంది శరీరం. అయితే పంచభూతాలు అవి పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము. పంచకోశాలు అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. పంచవాయువులు వ్యానవాయువు, ఉదానవాయువు, సమాన వాయువు, ప్రాణవాయువు, అపానవాయువు. ఇవన్నీ దాటుకొని sahasrara చేరిన వ్యక్తి సాధకుణ్ణి ఎవరైతే ఆ సాధన చేస్తారో, అమ్మవారి అరుణకాంతిని దర్శిస్తారో అటువంటి వ్యక్తిని చూసినంత మాత్రమే జ్వర ఫ్లూష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధార శిరయ. భవరోగములు, విషజ్వరాలు అలాంటివన్నీ, భవరోగములు అంటే జన్మ మృత్యు జరాదులు లేనిది. జీవికి ఆరు రకాల వికారాలుంటాయి. పుట్టుక, స్థితి, వృద్ధి, విపరిణామము, క్షయము, నాశనము. అలాంటి భవరోగములు లేకుండా విషజ్వరాలు అలాంటివన్నీ కూడా క్షణంలో ఆ సాధకుణ్ణి చూసినంత మాత్రం చేతనే నాడీయుక్తమైన తన శీతలమైన చూపు చేతనే సమస్తం అమృతమైపోతున్నది. మళ్ళీ మనము ఇరవై ఒకటవ శ్లోకంలో కలుసుకుందాం. జై శ్రీమాత్రే నమః.